Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ రెసిపీ అండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఇలాగ ఎమ్మి ఎమ్మిగా ఎగ్ తోటి ఇలాగ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఇలాగ చేసుకుని తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నానండి. వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత గ్రీన్ చిల్లీని కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే కరివేపాకును కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవటం వల్ల మనకు ఆనియన్ ముక్కలు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. అలాగే మనకు చక్కగా గ్రేవీ లాగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ కట్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. కొంచెం సేపటి తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలిపేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్లేమ్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. మనకు ఆనియన్ ముక్కలు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి ఎగ్ రెసిపీ. మనం మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం సేపటి తర్వాత చూసుకున్నారంటే మనకు చక్కగా ఆనియన్ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ ముక్కలను, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. మరి మీకు డ్రైగా అనిపిస్తే లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను కొంచెం ధనియా పౌడర్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుంటున్నానండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక త్రీ ఎగ్స్ వరకు తీసుకుంటున్నానండి. ఇలాగ ఎగ్స్ని ఒక బౌల్లోకి వేసుకొని ఉంచుకున్నాను. ఇక ఇప్పుడు వీటిని వేసుకొని వెంటనే కదపకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. కొంచెం సేపటి తర్వాత మనం మూత తీసుకుని చూసుకున్నామంటే చక్కగా ఈ ఎగ్స్ మనకు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని మొత్తం కూడా కలపకోకుండా చక్కగా ఇలాగా మనం టర్న్ చేసుకుందామండి. వీటిని ఇలాగా టర్న్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మూత పెట్టేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై చేసుకుందామండి. మరి కొంచెంసేపు మరి కొంచెంసేపటి తర్వాత మనం మూత తీసుకుని స్టవ్ ఆపేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుందామండి. వేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా మనం ఒక వన్ మినిట్ వరకు కూడా ఉంచేసుకుందామండి.
వన్ మినిట్ తర్వాత చూసుకున్నారంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉండే మన ఎగ్ రెసిపీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా మనం ఆనియన్ ముక్కలను బాగా ఫ్రై చేసుకుని చక్కగా ఇలాగ చేసుకున్నామంటే ఇలాగ ఎక్కువ ఫ్రై అవ్వటం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.